Hi friends, welcome to my channel Bangari honey vlogs. ఈరోజైతే సింపుల్గా egg biryani చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినే ఈ బిర్యానీ, అది కూడా పెరుగు లేకుండా ట్రై చేశాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దానికోసం నేనైతే ఒక 6 గుడ్లు తీసుకున్నాను. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. రైస్ అయితే నేను నార్మల్ రైసే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, మీరు బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. నార్మల్ రైస్ నేనైతే తక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. 1.5 కప్పుల బియ్యాన్ని తీసుకొని దాన్ని కడిగి 2-3 సార్లు కడిగి ఒక అర్ధ గంట సేపు అయితే నానబెట్టాను. అంతలో ఆ ఎగ్స్ ఉడికిన తర్వాత వాటిని అయితే ఫ్రై చేసుకుని సేపు ఆయిల్ పసుపు వేసి ఒక బాండిలో ఆయిల్ పసుపు వేసి ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ ఎగ్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ అదే గిన్నెలో కొంచెం ఆయిల్ తీసుకున్నానండి. కొంచెం ఆయిల్ కొంచెం ఘీ అయితే తీసుకున్నాను. మీరు కంప్లీట్గా ఆయిల్తో చేసుకోవాలంటే ఆయిల్తో చేసుకోవచ్చు, లేకపోతే ఘీతో నెయ్యితో చేసుకోవాలంటే నెయ్యితో చేసుకోవచ్చు. నేనైతే సగం ఆయిల్ సగం ఘీ తీసుకున్నాను. అవి కొంచెం సేపు అయితే హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మసాలాలు అవి తీసుకోవాలండి. నేనైతే చాలా తక్కువ క్వాంటిటీలో మసాలాలు తీసుకుంటున్నాను. మీకు కావాలంటే ఎక్కువ స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. నేనైతే చిన్నపిల్లలు మా హనీ కోసమని కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను మసాలాలు. మీకు స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. నేనైతే ఒక 4 జీడిపప్పులు కూడా తీసుకున్నాను. అవి కొంచెం సేపు ఫ్రై అయ్యాక నేనైతే ఒక ఆనియన్ కంప్లీట్గా తీసుకున్నాను. కొంచెం సేపు అయితే ఫ్రై అవ్వాలి. ఒక 2 మిరపకాయలు కూడా తీసుకున్నాను, అది కూడా కొంచెం తక్కువ క్వాంటిటీలో. మీకు స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోండి. అవి కొంచెం సేపు అయితే ఫ్రై అవ్వాలి. కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత అందులో అయితే అల్లం పేస్ట్ కొంచెం వేసుకోవాలి. ఇక్కడ చిన్న క్లిప్ మిస్ అయింది, మీరు చూసి అల్లం పేస్ట్ అయితే కొంచెం సేపు వేసి ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. నేనైతే ఒక 2 టమాటాలు తీసుకున్నాను. మీకు కొంచెం ఎక్కువ కావాలంటే, మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలనుకుంటే పెరిగేయట్లేదు కదా, ఒక మూడు టమాటాలు అయితే తీసుకోండి. నేనైతే 2 టమాటాలు తీసుకున్నాను. ఆ టమాటాలు కొంచెం సేపు కుక్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. కొంచెం సేపు కుక్ అవ్వాలి. నేను ఇక్కడ పెరుగు తీసుకోవట్లేదు, అది మీరు గమనించాలి. మీరు కావాలంటే పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ పెరుగు లేకుండా ఎలా ఉంటుంది టేస్ట్ అనేది నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, పెరుగు లేకుండా చాలా బాగుంటుంది. కొంచెం సేపు టమాటాలు అవి ఉడికిన తర్వాత నేనైతే మసాలాలు ఎక్కువ తీసుకోవట్లేదని చెప్పాను కదా, చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. అది కూడా ధనియా పొడి, జీలకర్ర పొడి, కొంచెం కారం వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకోవాలి. అవి కొంచెం సేపు ఫ్రై అవ్వాలి.
ఆ మసాలాలన్నీ కొంచెం సేపు ఫ్రై అవ్వాలండి, ఎందుకంటే పచ్చి స్మెల్ అవన్నీ పోవాలి కదా. కొంచెం సేపు అయితే టమాటాలతో అవన్నీ మసాలాలు కూడా ఫ్రై అయ్యి కారం కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యి కొంచెం సేపు కలుపుకోవాలి. కొంచెం సేపు కలుపుకోండి, ఒక 5 మినిట్స్ అయితే కలుపుకోండి. ఒక 5 మినిట్స్ కలుపుకున్న తర్వాత మనం నానబెట్టిన రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ తీసుకోండి. ఆ రైస్ కూడా తీసుకున్న తర్వాత అది కూడా ఒక 5 నిమిషాలు, అంటే మసాలాలు మొత్తం ఆ రైస్కి పట్టాలి కదా, ఆ రైస్ కూడా అందులో తీసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే రైస్ తీసుకొని ఆ మసాలాలు మొత్తం పట్టేలాగా ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం సేపు ఫ్రై చేసుకొని మొత్తం రైస్ మొత్తం అందులో వేసేయాలండి. మీరు కావాలంటే నార్మల్ రైస్, నేనైతే సోనా మసూరి రైసే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు, లేకపోతే వేరే రైస్ అన్నా తీసుకోవచ్చు. నేను ఇక్కడ సోనా మసూరి రైసే తీసుకున్నాను, బాస్మతి రైస్ తీసుకోలేదు. కొంచెం సేపు అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే టేస్ట్ అనేది మసాలాలు మొత్తం రైస్కి పట్టి టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ పెరుగేయలేదు కదా, అందుకే ఇలా రైస్ కొంచెం సేపు ఇందులో కలుపుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందని ఇలా రైస్ వేసుకుంటున్నాను. కొంచెం సేపు కలుపుకోవాలి. కొంచెం సేపు కలుపుకున్న తర్వాత వాటర్ అయితే తీసుకోవాలండి. నేను 1.5 కప్పుల బియ్యం అయితే తీసుకున్నాను కదా, కొంచెం ఒక 3 కప్పుల నీళ్ళు అయితే తీసుకున్నాను. 3 కప్పులు అయితే సరిపోతాయండి. కొంచెం 3 కప్పుల మీద కొంచెం ఎక్కువైతే తీసుకున్నాను. 3 కప్పులు అయితే సరిపోతాయి. కొంచెం ఎక్కువ కూడా తీసుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత కొంచెం సేపు కలుపుకొని కొంచెం సేపు అయితే కలుపుకోవాలండి. నేను స్టార్టింగ్లో ఉప్పు కొంచెమే యాడ్ చేశాను. ఇక్కడ మళ్ళీ ఒకసారి చూసుకున్నాను. ఉప్పు చూసుకోండి మీరు, టేస్ట్ సరిపోయిందా లేదా అన్నది. మనం ఎగ్స్ కూడా పక్కన పెట్టుకున్నాం కదా, ఎగ్స్ కూడా ఇందులో వేసుకుంటే ఆ మసాలాలు మొత్తం ఉన్నాయి కదా, ఆ మసాలాలు మొత్తం ఈ ఎగ్స్కి పట్టి ఇంకా టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ వాటర్లోనే ఈ ఎగ్స్ అయితే వేసుకున్నాను. మీరు కావాలంటే అన్నం కొంచెం ఒక 90% ఉడికిన తర్వాత ఎగ్స్ వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న మసాలాలు మొత్తం ఎగ్స్కి పడతాయి. ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోండి. ఒక 2 నిమిషాలు కలుపుకోండి. ఇలా కలుపుకొని కింద అడుగున బియ్యం అది రైస్ అనేది అంటుకోకుండా కొంచెం కలుపుకొని టేస్ట్ అయితే చూసుకోండి. నేనైతే స్టార్టింగ్లోనే కొంచెమే ఉప్పు యాడ్ చేశాను కదా, నాకు ఉప్పు అయితే సరిపోలేదు. కొంచెం టేస్ట్ చూసి ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కూడా కొంచెం చూసి ఉప్పు మీరు ఎంత తింటారో అంత తినేంతగలిగా ఉప్పు అయితే వేసుకోండి. నాకు కొంచెం ఉప్పు సరిపోలేదంటే కనిపించింది, అందుకనే కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. మీరు కూడా చూసి ఉప్పు అయితే వేసుకోండి.
నేను ఇక్కడ చాలా తక్కువ క్వాంటిటీలో మసాలాలన్నీ యూజ్ చేశాను. ఉప్పు వేసి కలుపుకోండి కొంచెం సేపు. ఉప్పు వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత గ్యాస్ అయితే అది సిమ్లో, కొంచెం సిమ్లో అంటే సిమ్లోను కొంచెం మీడియంలోను పెట్టి కుక్ చేసుకొని ఒక 15 to 20 minutes లోపు అయితే మనకి రైస్ అయితే కంప్లీట్గా కుక్ అయిపోతుంది. మీరు మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి కుక్ అయిందా లేదా అన్నది. అది సిమ్లో గ్యాస్ కొంచెం సిమ్లో పెడుతూ కుక్ చేస్తూ ఉండండి. ఇలా చేసిన తర్వాత ఒక మూత అయితే పెట్టేశాను. ఒక 15 మినిట్స్ తర్వాత మన రైస్ అయితే బిర్యానీ, egg biryani అయితే రెడీ అయిపోతుందండి. ఫైనల్గా మన egg biryani అయితే రెడీ అయిపోయింది. నచ్చితే.